హైదరాబాద్ లోని చార్మినార్ దగ్గర అగ్ని ప్రమాదం మొత్తం పదిహేడు మందిని పొట్టన పెట్టుకుంది. ఘటనపై విచారం వ్యక్తం చేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధిత కుటుంబాలకి పరిహారం కూడా ప్రకటించాయి. గాయపడ్డ వారికి మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి.
హైదరాబాద్లోని గుల్జార్ హౌస్ లో తెల్లవారుజామున జరిగిన అగ్ని ప్రమాదంలో ఎనిమిది మంది చిన్నారులు సహా పదిహేడు మంది మృతి చెందారు. ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణమని ప్రాథమికంగా నిర్ధారించారు. అగ్ని ప్రమాద ఘటనపై ప్రధాని మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు రెండు లక్షల రూపాయల పరిహారం ప్రకటించారు. గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద స్థలానికి వెళ్లి బాధిత కుటుంబాలను పరామర్శించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొంత రిలీఫ్ యాక్టివిటీలో ఆలస్యం జరిగింది. ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్లకు ఆక్సిజన్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ లేకున్నాయి. దాని కారణంగా వెంటనే వాళ్ళు లోపలికి వెళ్ళలేకపోయారు. అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాటర్ కూడా తొందరగా పంపించలేదని ఆ కుటుంబ సభ్యులు బాధపడతా ఉన్నారు.
మరోవైపు ఫైర్ యాక్సిడెంట్ సమాచారం అందిన వెంటనే ప్రభుత్వ యంత్రాంగం వేగంగా స్పందించిందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
మేము మా ప్రభుత్వం తరఫున ఐఏ అధికారి కూడా ఒక నిమిషం జాప్యం లేకుండా స్పందించినారు. అది ప్రమాదం, మా బాధ్యత. ఎవరు కూడా దీని మీద రాజకీయం చేసేటువంటి ఆలోచన చేయొద్దని కోరుతున్నాం.
ఘటనపై స్పందించిన తెలంగాణ ప్రభుత్వం బాధిత కుటుంబాలకు తక్షణ సాయం ప్రకటించింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉస్మానియా ఆసుపత్రిలో మృతదేహాలను, ప్రమాద స్థలాన్ని సందర్శించి పరిస్థితిని సమీక్షించారు. మృతి చెందిన వారికి ఒక్కో కుటుంబానికి ఐదు లక్షల రూపాయల పరిహారం అందజేస్తామని ప్రకటించారు.
చనిపోయినటువంటి కుటుంబ సభ్యులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ప్రగాఢమైనటువంటి సానుభూతిని, సంతాపాన్ని తెలియజేయటమే కాకుండా చనిపోయినటువంటి వ్యక్తులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్కొక్క మనిషికి సంబంధించి ఐదు లక్షల రూపాయల వరకు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించటానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది.
అగ్ని ప్రమాదంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు కాంగ్రెస్ అగ్రనేతలు మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ. మరోవైపు A P C M Chandrababu, deputy C M Pawan Kalyan, B R S నేతలు కేటీఆర్, హరీష్ రావు. భవిష్యత్తులో ప్రమాదాల నివారణకు పటిష్ట చర్యలు తీసుకుంటామన్నారు తెలంగాణ మంత్రులు.